వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కోవూరు పాదయాత్రలో భాగంగా 76వ రోజు కోవూరు మండలం శాంతినగర్ పరిధిలో పర్యటించి ఇంటింటికి వెళ్లి చంద్రబాబుతో షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని కరపత్రాలు పంచుతూ వివరించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ ముందుగా కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. మరో 2 నెలల్లో అధికారం ముగియనుందని, ఎలక్షన్లు రాబోతున్నాయని జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలు 730, అందులో దాదాపు నెల్లూరుకు 35 హామీలు ఇచ్చారు. కోవూరుకి ఇచ్చిన హామీలు ఒకటి నెరవేర్చలేదని, అందుకు ఉదాహరణ షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తామన్నారు, చేయలేదు. అందులో ఎంప్లాయీకి బకాయిలు తీరుస్తామన్నారు. రైతుల కోసం ప్రత్యేకమైన ఓ స్టోరేజ్ పెట్టి అందులో అన్ని ఆరబెట్టుకుని ప్రత్యేక ధర కల్పిస్తామన్నారు. అలాగే ఉపాధి హామీ కల్పిస్తామన్నారు, ఏమీ కల్పించలేదు. నెల్లూరుకు 35 హామీలలో ఒకటి మాత్రమే నెరవేర్చారు అన్నారు. మా పార్టీ అధికారంలోకి రాగానే తక్షణమే అన్ని పనులు పూర్తి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి, భాస్కర్ రెడ్డి, నాటక రాణి వెంకట్, షేక్ ఫిరోజ్, దారా విజయబాబు, మోహన్ కృష్ణ, మహేష్, షేక్ జహంగీర్, గోగుల భార్గవ్, జట్టి రాజగోపాల్, పాలూరి వెంకటేశ్వర్లు, బాలరవి, వాసు, శ్యామ్నాయుడు, షేక్ సుబానీ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, ప్రతినిధులు, ప్రజలు పాల్గొనడం జరిగింది.
రావడమో లేకపోతే వాళ్ళందరూ కూడా రాజకీయ సన్యాసం పుచ్చుకోవడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇంకా 60 రోజుల కాలం ఉందా, చూద్దాం ఎంతమంది బయటకు వస్తారో, ఎంతమంది ఏమి ఇవ్వబోతున్నారు. ఇవాళ ప్రజల్ని నేను ఇవాళ ప్రజాప్రతినిధులు ఎవరున్నారు వాళ్ళందరికీ మీకు ఛాలెంజ్ చేస్తున్నా, మీకు దమ్ము ధైర్యం అంటే ఇవాళ ప్రజల్ని కొరకు వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించండి. మిమ్మల్ని రేపు తిరగదనే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఖచ్చితంగా రేపు బుద్ధులు చెప్పబోతున్నారు. ఇవాళ కోవూరు నియోజకవర్గంలో ఇంకొక ప్రధాన సమస్య ఉంది. మన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్పుకుంటూ ఉంటారు, నేను 6 సార్లు ఎమ్మెల్యే, నేను 6 సార్లు ఎమ్మెల్యే అని చెప్పి. కోవూరు నియోజకవర్గం ప్రధానంగా రైతు ఆధారిత ప్రాంతము. ఇవాళ మనకి మొన్న ఎలువలు వచ్చాయి, మీచౌంగ్ తుఫాన్, తద్వారా అందరూ కూడా పంట పొలాలన్నీ డ్యామేజ్ అయ్యి అన్నీ కూడా మళ్ళీ నాట్లేసుకొని మళ్ళీ పైర్లకు వచ్చిన సమయం. అయితే యూరియా అవసరమైన సమయంలో ఇవాళ ఆర్బీకే కేంద్రాలకు వెళ్తే 80 పైగా ఆర్బీకే కేంద్రాలు ఉన్నాయి మన నియోజకవర్గంలో. ఏ ఆర్బీకే కేంద్రానికి వెళ్ళినా యూరియా లేదని చెప్పంటారు. కానీ ప్రైవేట్ సొసైటీలో ఉన్నాయి, అలాగే ప్రైవేట్ షాప్స్ అయితే అమ్ముతాయో అక్కడ కూడా ఉన్నాయి. మనము కానీ ఆర్బీకే కేంద్రాల్లో కొంటే యూరియా బస్తా 230 రూపాయలు.
260 రూపాయలు, అదే 260 నుంచి 70 రూపాయలు. ఇవాళ బయట కొంటుంటే 350 నుంచి 300-400 రూపాయలు బయట ఈ షాపులో అమ్ముతున్న వైనం. అంటే 150 రూపాయలు మనము అదనంగా రైతు కొంటున్నారు ఒక్కొక్క యూరియా బస్తా. ఎంత అవసరం పడుతుందో మీ అందరూ కూడా తెలిసిన అవసరం ఉంది. ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ దందాన్ని చేపట్టి వాళ్ళ నాయకులకి ఇవన్నీ కూడా బస్తాలు పంపిస్తున్నారు. కానీ నిజమైన రైతుకి, సామాన్యమైన రైతుకి ఎక్కడ కూడా యూరియా అందని పరిస్థితి. ఇవాళ యూరియా అందక రైతులందరూ కూడా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. నేను ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. అలానే జిల్లా కలెక్టర్ దీంట్లో జోక్యమై రైతులకి యూరియా అందేటట్టు చేయాలి. ఎవరైతే ఈ అక్రమాలకి పాల్పడుతున్నారో వాళ్ళందరి మీద తగిన యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఇవాళ కలెక్టర్ గారిని కోరుతున్నాను. అలానే ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇవాళ మనం తిరుగుతున్నప్పుడు రోడ్లు సక్రమంగా లేవు, సౌట్ కాలువలు ఎవరు కూడా క్లీనింగ్ చేయడానికి రావట్లేదు, ఎవరు కూడా మా సమస్యలు పట్టించుకోవట్లేదు. పంచాయతీకి వెళ్ళి మా సమస్యలు చెప్పుకుంటూ ఉంటే అసలు ఎవరు కూడా దాని మీద స్పందించట్లేదు, ఎవరికి చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉందని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి మేము ఓటేసి గెలిపిస్తాము, మాకు ఈ సమస్యలు పరిష్కారం చేయమని చెప్పి ప్రజలందరూ కూడా కోరుతున్నారు. వాళ్ళందరూ కూడా హామీ ఇస్తున్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం తథ్యం. 150 పైన సీట్లు మేము మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రంలో కైవసం చేసుకోబోతున్నాం. నారా చంద్రబాబు గారు మన ముఖ్యమంత్రి కాబోతున్నారు. అలానే కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా మాకు చెప్పిన ప్రతి ఒక్క సమస్య పరిష్కారం కోసం శక్తి వంచన లేకుండా నేను కృషి చేస్తానని చెప్పి ఈ రోజున మీడియా ముఖంగా నేను తెలియజేసుకున్నాను. అవకాశం కల్పించినందుకు ఈ రోజున ఈ పాదయాత్రలో భాగస్వామైన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అవకాశం కల్పించినందుకు మీడియా మిత్రులందరూ కూడా మీ అందరికీ ప్రత్యేకమించి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రైతుకి, సామాన్యమైన రైతుకి ఎక్కడ కూడా యూరియా అందని పరిస్థితి. ఇవాళ యూరియా అందక రైతులందరూ కూడా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. నేను ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. అలానే జిల్లా కలెక్టర్ దీంట్లో జోక్యమై రైతులకి యూరియా అందేటట్టు చేయాలి. ఎవరైతే ఈ అక్రమాలకి పాల్పడుతున్నారో వాళ్ళందరి మీద తగిన యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఇవాళ కలెక్టర్ గారిని కోరుతున్నాను. అలానే ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇవాళ మనం తిరుగుతున్నప్పుడు రోడ్లు సక్రమంగా లేవు, సౌటి కాలువలు ఎవరు కూడా క్లీనింగ్ చేయడానికి రావట్లేదు, ఎవరు కూడా మా సమస్యలు పట్టించుకోవట్లేదు. పంచాయతీకి వెళ్ళి మా సమస్యలు చెప్పుకుంటూ ఉంటే అసలు ఎవరు కూడా దాని మీద స్పందించట్లేదు, ఎవరికి చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉందని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి మేము ఓటేసి గెలిపిస్తాము, మాకు ఈ సమస్యలు పరిష్కారం చేయమని చెప్పి ప్రజలందరూ కూడా కోరుతున్నారు. వాళ్ళందరూ కూడా హామీ ఇస్తున్నాం, తెలుగుదేశం పార్టీ అధికారం రావడం తథ్యం. 150 పైన సీట్లు మేము మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రంలో కైవసం చేసుకోబోతున్నాం. నారా చంద్రబాబు గారు మన ముఖ్యమంత్రి కాబోతున్నారు. అలానే కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా మాకు చెప్పిన ప్రతి ఒక్క సమస్య పరిష్కారం కోసం శక్తి వంచన లేకుండా నేను కృషి చేస్తానని చెప్పి ఈ రోజున మీడియా ముఖంగా నేను తెలియజేసుకున్నాను.
వస్తారో, ఎంతమంది ఏమి ఇవ్వబోతున్నారు. ఇవాళ నేను ఇవాళ ప్రజాప్రతినిధులు ఎవరున్నారు వాళ్ళందరికీ మీకు ఛాలెంజ్ చేస్తున్నా, మీకు దమ్ము ధైర్యం అంటే ఇవాళ ప్రజల్ని కొరకు వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించండి. మిమ్మల్ని రేపు తిరగదనే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఖచ్చితంగా రేపు బుద్ధులు చెప్పబోతున్నారు. ఇవాళ కోవూరు నియోజకవర్గంలో ఇంకొక ప్రధాన సమస్య ఉంది. మన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్పుకుంటూ ఉంటారు, నేను 6 సార్లు ఎమ్మెల్యే, నేను 6 సార్లు ఎమ్మెల్యే అని చెప్పి. కోవూరు నియోజకవర్గం ప్రధానంగా రైతు ఆధారిత ప్రాంతము. ఇవాళ మనకి మొన్న ఎలువలు వచ్చాయి, మీచౌంగ్ తుఫాన్, తద్వారా అందరూ కూడా పంట పొలాలన్నీ డ్యామేజ్ అయ్యి అన్నీ కూడా మళ్ళీ నాట్లేసుకొని మళ్ళీ పైర్లకు వచ్చిన సమయం. అయితే యూరియా అవసరమైన సమయంలో ఇవాళ ఆర్బీకే కేంద్రాలకు వెళ్తే 80 పైగా ఆర్బీకే కేంద్రాలు ఉన్నాయి మన నియోజకవర్గంలో. ఏ ఆర్బీకే కేంద్రానికి వెళ్ళినా యూరియా లేదని చెప్పంటారు. కానీ ప్రైవేట్ సొసైటీలో ఉన్నాయి, అలాగే ప్రైవేట్ షాప్స్ అయితే అమ్ముతాయో అక్కడ కూడా ఉన్నాయి. మనము కానీ ఆర్బీకే కేంద్రాల్లో కొంటే యూరియా బస్తా 230 రూపాయలు, 260 రూపాయలు, అదే 260 నుంచి 70 రూపాయలు. ఇవాళ బయట కొంటుంటే 350 నుంచి 300-400 రూపాయలు బయట ఈ షాపులో అమ్ముతున్న వైనం. అంటే 150 రూపాయలు మనము అదనంగా రైతు కొంటున్నారు ఒక్కొక్క యూరియా బస్తా. ఎంత అవసరం పడుతుందో మీ అందరూ కూడా తెలిసిన అవసరం ఉంది. ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులు